idtv మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. మన Supreme Court ఇదేమన్నా భారతదేశం ధర్మసత్రమా లేకుంటే ఇంకోట, నోరు మూసుకొని మీ ప్లేస్లో మీరు ఉండని చెప్పేసి సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. ఎవరికి? శ్రీలంకకు సంబంధించిన వ్యక్తి ఒక కేసులో 9 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. అనుభవించేటప్పుడు తనకు హైకోర్టుకు వచ్చేటప్పటికి ఆ 9 సంవత్సరాలు కాస్త 7 సంవత్సరాలు అయింది. తన ఫ్యామిలీ, తన కుటుంబం మొత్తం కొంతమంది ఇక్కడ మన భారతదేశంలో సెటిల్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇంకో కొంతమంది చాలామంది ఉన్నట్టున్నారు. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళందరూ కలిసి తనతో పాటు మేము శ్రీలంకలో మనకు ప్రాణహాని ఉంది, అక్కడ ఆల్రెడీ కుంభకోణాలు జరుగుతున్నాయి, రోడ్డు మీద దొంగతనాలు జరుగుతున్నాయి, రకరకాల ఇబ్బందులు అవుతున్నాయి మాకు, భారతదేశం మంచిగా ఉంది, ప్రపంచంలో ఒక మంచి పేరు వచ్చింది, ఇక్కడ మేము వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వాలనుకుంటే మాకు ఆస్కారం కలిగించండి అని చెప్పేసి శ్రీలంక వాసులు అడిగితే Supreme Court ఘాటుగా సమాధానం ఇచ్చింది. ఏమన్నా ధర్మసత్రం అబ్బాయి, మీ ఇంటికాడ మీరుండరు, మా ఇంటికాడ మేము ఉంటాం, మీతోటి మాకెందుకు లొల్లి, పొద్దున్న లేస్తే మళ్ళీ కత్తిని తీసుకొచ్చి సంకల పెట్టుకున్నట్టు ఉంటుంది, మీరు మాకెందుకు అన్నట్టు మొట్టికాయలేసి పంపించేసింది. ఎందుకంటే 140 కోట్లు మన భారతదేశ పౌరులు ఇక్కడ మళ్ళీ మిమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ ఒక భారం ఎందుకు పెట్టుకోవాలి? పాకిస్తాన్ పక్కన ఉన్న వాడు సంకల బలంలాగా తయారైండు, ఇటు మళ్ళీ మీతోటి ఇదొకట మీదికెళ్ళి మాకు, మీరేమొద్దు, మీ అంత మీరుండరు, మా అంతలో మేము ఉంటాం అని చెప్పేసి Supreme Court సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. ఎందుకంటే మొన్న ఆల్రెడీ బంగ్లాదేశ్లో 2000 మందిని తన్ని తరిమేసారు, పాకిస్తాన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని తన్ని తరిమేసింది మన భారతదేశం. ఇంకెవరైతే ఉన్నారో వాళ్ళందరి పని పడుతుంది. నేపాల్ అంటే మనకు మిత్ర కంట్రీ కాబట్టి వితౌట్ వీసా పోవచ్చు, రావచ్చు, నేపాల్కి ఆ సంబంధం ఉంది. మనం కూడా వితౌట్ వీసా పోవచ్చు. నేను కూడా ఆల్రెడీ వెళ్ళాను, ప్రీవియస్ వీడియోలు కూడా మీరు చూసారు. నేపాల్ ఆల్మోస్ట్ చాలా మటుకు తిరిగేసి వచ్చాను నేను, ఆ ప్రీవియస్ కూడా చూస్తున్నారు మీరు. ఇంకా మళ్ళీ కొన్ని మా అప్డేట్స్ నేను మీ ముందుకు వస్తా. Signing off.